నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్గీకరణ అమలు తర్వాత మరో ఉద్యమానికి mrps అధినేత మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ఉద్యమానికి సమాయత్తం చేస్తూ గ్రామాల్లో నూతన కమిటీలను వేయాలని పిలుపు ఇచ్చిన నేపథ్యంలో అనకాపల్లి జిల్లాకు ఇన్ఛార్జిగా వెళ్ళిన పోతపల్లి పోసపల్లి వెంకట్రావు గారు మనతో ఉన్నారు.
పోసపల్లి
మరి ఈ నెల రోజుల కార్యక్రమంలో ఆయన ఏ విధంగా పనిచేశారు, ఎటువంటి కమిటీలు వేశారు, ఏ విధంగా mrps ఆవిర్భావ దినోత్సవంతో పాటు నూతన దిమ్మెలను ఎంతవాటికి ఎంత మేర నిర్మించారనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
అన్న నమస్తే.
ముఖ్యంగా మరి అనకాపల్లి జిల్లాలో ప్రజెంట్ ప్రస్తుతం ఎంఆర్పి mrps పరిస్థితి ఎలా ఉంది, మీరు ఇన్ఛార్జికి వెళ్ళిన తర్వాత కమిటీల విషయంలో ఏ విధంగా ఎటువంటి తేడాని మీరు గమనించారు?
అన్న, గౌరవ మాన్యశ్రీ పద్మశ్రీ అన్న కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు నేను జూన్ ఐదో తారీఖున అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకుని నేను కృష్ణమాదిగ గారు ఆదేశాలు తూచా తప్పకుండా గత ముప్పై సంవత్సరాలుగా కృష్ణమాదిగ గారు అలుపెరగని పోరాటం చేస్తూ వర్గీకరణ సాధించి తీరారు కాబట్టి అన్నగారు ముప్పై రోజులు ఇచ్చిన కార్యాచరణని మనం ఎందుకు చేయకూడదు అనే ఒక దృఢ సంకల్పంతో పట్టుదలతో కృష్ణమాదిగ గారి ఆదేశాలని తూచా తప్పకుండా వర్షమైన వరదనో ఏదైనా సరే ఇక మనం అనకాపల్లి జిల్లాలో అక్కడ పరిస్థితులు ఏంటి, ఏ రకంగా అక్కడ పని జరుగుతుందని చెప్పేసి అని నేను ఇన్ఛార్జిగా వెళ్ళి ప్రతి నియోజకవర్గం, పెందుర్తి నియోజకవర్గం మూడు మండలాలు, అలాగే యలమంచిలి నియోజకవర్గం నాలుగు మండలాలు, అనకాపల్లి నియోజకవర్గం కసింకోట మండలం, అలాగే అనకాపల్లి మండలం, అలాగే పాయకరావుపేట నాలుగు మండలాలు, అలాగే నర్సీపట్నం నాలుగు మండలాలు, చోడవరం నాలుగు మండలాలు, మాడుగుల నాలుగు మండలాలు, మొత్తం అన్ని గ్రామాల్లో కూడా ఇప్పటి వరకు అనేక మంది వెళ్ళా కానీ గ్రామాల్లోకి వెళ్ళడం, గ్రామాల్లోకి రాలేదని ప్రతి ఒక్క గ్రామం నుండి కూడా వచ్చిన ఏకైక మాట ఏంటంటే, ఈనాడు దేశమంతా కృష్ణమాదిగ గారు ప్రతి గ్రామం తిరిగి ప్రతి పల్లెని టచ్ చేసి ఆయన ఈ రోజున దేశం ప్రపంచం అంతా కూడా ఆయన వైపు చూసేలాగా కృష్ణమాదిగ గారిని చూస్తే ఈ రోజున పదవులు తీసుకుని గ్రామాల్లోకి వెళ్లకుండా పని చేయకుండా ఉండడం వల్ల నాకు అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇస్తే నేను ఫస్ట్ ముఖ్యంగా అన్నగారు ఏ దృఢ సంకల్పంతో అయితే మాదిగల్ని ఏ రీతిగా ఆడ అభివృద్ధి సంక్షేమం ఏ రకంగా ఆయన ప్రతి గ్రామాన్న తిరుగుతూ ఈ రోజున వర్గీకరణ సాధించి వర్గీకరణ సాధనలో ఈ ముప్పై సంవత్సరాల పడ్డ శ్రమని ప్రతి మాదిగ బిడ్డ గుర్తించాలని చెప్పేసి అని ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఇంటికి కూడా ఒక్కొక్క కృష్ణమాదిగలాగా తయారవ్వాలని చెప్పేసి అని నేను ప్రతి గ్రామం తిరిగి ప్రతి ఒక్కరిని, యువకుల్ని, విద్యావంతుల్ని, ఎంఈఎఫ్, msf అలాగే mrps అన్ని విభాగాల నుండి కూడా అందరినీ సమైక్తపరిచి నేను కృష్ణమాదిగ గారు ఇచ్చిన ఆదేశాలను తూచ తప్పకుండా ప్రతి గ్రామం తిరిగి నేను కార్యక్రమం చేయడం జరిగిందన్న. అందులో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఎంతో బాగా స్పందించారు. ఇప్పటి వరకు ఈ గ్రామానికి ఏ నాయకుడు కూడా రాలేదన్నా, మీరు ఇన్ఛార్జిగా ఇక్కడికి వచ్చారంటే మాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి అని చాలా సంతోషపడ్డ సందర్భాలు అనేక ఉన్నాయి. కానీ నాకు ఇన్ఛార్జిగా కృష్ణమాదిగ గారు ఇచ్చిన బాధ్యతని నేను ఆయన నా మీద ఎంతో విశ్వాసం, నమ్మకం పెట్టుకుని నాకు ఇచ్చిన సమయాన్ని నేను సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అని ఒక ఆ కృష్ణమాదిగ గారు ముప్పై సంవత్సరాలు చేసిన పోరాటాన్ని నేను ముప్పై రోజుల్లో నా వంతుగా ఒక జిల్లాని ఒక గొప్ప ఆదర్శవంతమైన జిల్లాగా నేను పనిలో చూపించాలని చెప్పేసి అని నేను అన్ని విధాలు చేశాను. దిమ్మలో కట్టడం అయితేనో ముప్పై ఒకటో ఆవిర్భావ దినాన్ని ఏ రకంగా కృష్ణమాదిగ గారు ఘనంగా చేయాలని చెప్పేసి అని ఒక పిలుపునివ్వడం జరిగిందో ఆ పిలుపుని నేను ఈరోజు ఖచ్చితంగా ప్రతి గ్రామంలోకి వెళ్ళాలని చెప్పేసి అని. అది అనకాపల్లి జిల్లా అంటే మాడుగుల నియోజకవర్గంలో అలాగే నర్సీపట్నం నియోజకవర్గంలో ఎక్కువగా కొండల ప్రాంతం, రోజు వర్షాలు పడుతూ ఉండి వర్షాలు పడినా కానీ కార్యాచరణ ఆపకుండా ఒక రోజు నాలుగైదు గ్రామాలు, ఒక్కో రోజుని ఆరు గ్రామాలు, ఒక్కో రోజుని ఎనిమిది గ్రామాలు చేసుకుంటూ వాతావరణం అనుకూలాన్ని బట్టి మేము రాత్రి పన్నెండున్నర ఒంటి గంట దాకా కార్యాచరణ చేస్తూ మళ్ళీ ఉదయాన్నే ఐదు గంటలకు వెళ్ళి ఆ తలుపులు తట్టి ఇంటింటికి వెళ్ళి మాదిగ బిడ్డ అన్నవాడు కృష్ణమాదిగ గారు మాకు నేర్పిన ఒకే ఒకటి, ఏ ఒక్క గ్రామంలో ఏ ఒక్క మాదిగ బిడ్డ ఉన్నా సరే ఆ మాదిగ బిడ్డని వదలకుండా మీరు వెళ్ళి మన కార్యాచరణని, మన ఉద్యమ పందాన్ని ప్రజలకందరికీ తెలియపరచండి అని చెప్పేసి అని మనకి కృష్ణమాదిగ గారు ఇచ్చిన విధానాన్ని తూచ తప్పకుండా నేను ప్రతి గ్రామం తిరుగుకుంటూ అందరినీ సమైక్తపరిచి ఈ రోజున గ్రామ కమిటీలేటి, మండల కమిటీలేటి, నియోజకవర్గం కమిటీలు చక్కగా అందరినీ మోటివేట్ చేసి ఎంఈఎఫ్ మహిళా విభాగం, msf అన్ని భాగాల నుండి కూడా మేము కమిటీ నిర్మాణంలో ఏ ఒక్కరిని కూడా వదలకుండా కృష్ణమాదిగ గారి ఆదేశాలే ఆయన ఈ రోజున మనల్ని ఎంతో శ్రమించి ఎంతో కష్టపడి రాజ్యాధికార దిశగా ఆయన అడుగులు వేస్తూ ముందుకు తీసుకెళ్తున్నాడు. కాబట్టి మనం ఎన్ని జన్మలు ఎత్తినా కానీ కృష్ణమాదిగ గారు రుణం తీర్చుకోలేదు. ఈ జాతి ఈ జాతికి ఆరాధ్య దైవం ఆయన ఒక గొప్ప దేవుడి కింద మనకి కనిపిస్తున్నాడంటే ఎవరన్నా చిన్న పని చేస్తే అది దేవుడు అని పిలుస్తారు. అలాగా ఈ రోజున ముప్పై సంవత్సరాల కళని నెరవేర్చిన మహనీయుడు, త్యాగమూర్తి, ఆరాధ్య దైవం మనకున్నారంటే ఈ కోట్లాది మంది మాదిగ బిడ్డల్లో ఎవరికి రాని ఆలోచన ఒక కృష్ణమాదిగ గారికే వచ్చిందంటే అది అందరం కూడా మనం అందరం గర్వపడాలి. యావత్ జాతి మొత్తం గర్వపడి ఆయన అడుగుజాడలో ప్రయాణం చేయాలని ప్రతి ఒక్కరిని గ్రామ గ్రామాన ప్రతి విద్యార్థుల్ని డిగ్రీ పీజీ చదువుకున్న ప్రతి విద్యార్థుల్ని కూడా మీ భవిష్యత్తు కృష్ణమాదిగ గారి చేతిలోనే ఉంది, మీ చేతుల్లో లేదు అని చెప్పేసి అని ఏక ముక్త కంఠంతో వారందరికీ కూడా సభల ద్వారా సమావేశాల ద్వారా అందరికీ కూడా తెలియపరిచి నా జాతిని అన్న గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన షెడ్యూల్ని తూచా తప్పకుండా అన్ని గ్రామాలకి నేను వెళ్ళడం, నేను కూడా అదే రీతిగా రాత్రి అనుకుండా పగలనుకుండా అన్నగారు ఇచ్చిన కార్యాచరణని తూచా తప్పకుండా పాటించాలని చెప్పేసి అని ఈ రోజున అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జిగా నేను గర్వపడుతూ కృష్ణమాదిగ గారు ఇచ్చిన పనిలో ఆయన నాకు ఇచ్చిన నమ్మకాన్ని ఒమ్ము కాకుండా ఒక గొప్ప విశ్వాసంతో పనిచేశానని గర్వంగా చేతులు చేసి నేను ఈ రోజున సభాముఖంగా తెలియపరుస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా వారికి కూడా ధన్యవాదాలు.
ధన్యవాదాలన్నా. మరి నా మీద కృష్ణమాదిగ గారు పెట్టిన నమ్మకాన్ని బొమ్ము చేయకుండా నా వంతు సాయశక్తుల అనకాపల్లి జిల్లాలో నూతన కమిటీలు వేయడానికి కానీ, mrps ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించడానికి కానీ కృషి చేశారని మనకి అనకాపల్లి జిల్లా ఇంచార్జి పోసపల్లి వెంకట్రావు గారు అన్నారు.